అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. భక్తులారా రండి, రమణేశ్వర కైలాసధామానికి కదిలి రండి. బంగారు శివలింగ దర్శనానికి పండిత మంత్రాల నడుమ స్వహస్తాభిషేక సన్నిధి శివదర్శన మహాభాగ్యం, వేల లింగాల సమూహ దర్శనం. రమణేశ్వరానికి స్వర్ణలింగ దర్శనానికి నోచుకుందాం. ప్రపంచంలో ఎక్కడా లేని 3 అడుగుల బంగారు శివలింగం ప్రతిష్ఠించబడిన శివధామం రమణేశ్వరం. మేలిమి బంగారు లాంటి గురువైన షిరిడి సాయినాథునికి మేలిమి బంగారు లాంటి శిష్యుడైన శ్రీ రమణానంద మహర్షి వారు షిరిడి సాయి మహాసమాధి చెంది 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహర్షి వారు షిరిడి సాయినాథుని దివ్యనామంపై 2017 సెప్టెంబర్ 30 విజయదశమి నాడు ప్రతిష్ఠించిన విశిష్ట అసామాన్య శివలింగమే 3 అడుగుల బంగారు శివలింగం. మహర్షివారు మరియు వారి శిష్యగణం ఎంతో భక్తితో దివ్య ప్రేమతో సువర్ణం సమర్పించి సాక్షాత్తు శివ అవతారుడైన షిరిడి సాయినాథుని సంతుష్టికై అనుగ్రహ ప్రాప్తికై రమణేశ్వరంలోని సువర్ణ శివలింగేశ్వర దర్బారులో ప్రతిష్ఠించబడిన ప్రపంచంలో ఎక్కడా లేని అపూర్వ శివలింగమే 3 అడుగుల బంగారు శివలింగం. అష్టశత కేజీల అంటే 800 కేజీల బంగారు శివలింగంను షిరిడి సాయినాథి శుభనామంపై ప్రతిష్ఠించబడిన అద్భుత మహిమాన్విత శివలింగమే 3 అడుగుల బంగారు శివలింగం. ఇటువంటి అపూర్వ బంగారు శివలింగంను అభిషేకించి ఆరాధిస్తే ప్రాపంచిక అష్టైశ్వర్యములు, ఘనకీర్తి, బుద్ధి కుశలత, సకల శుభాలు కలుగుతాయి. ఆధ్యాత్మికంగా బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుంది. ఇలాంటి మహిమాన్విత బంగారు శివలింగ దర్శనం మన జీవితంలో శాంతి, శక్తి మరియు శివకృపను ప్రసాదించాలి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో శివుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి.